సామోదము వాటి గురించి కాదు, మిగిలిన అద్దె షాపుల అద్దెల గురించి దీంట్లో ఫస్ట్ 2-3 ఐటమ్స్ ఇచ్చారనమాట. ఐటమ్ నెంబర్ 9 మార్కెట్ అవి, ఐటమ్ నెంబర్ 11, 12, 13 అవి ఇచ్చారు. 14 లో మాత్రము చాలా విస్తీర్ణము ఎంత ఉంది, రూల్స్ ప్రకారం దానికి ఎంత అద్దె వస్తుందో మనం ఆ యొక్క అద్దెను ఫిక్స్ చేశారు రెంట్. కానీ ప్రీవియస్ గా మీరు ఇచ్చిన ఐటమ్స్ లో ఎక్కడ కూడా ఎన్ని స్క్వేర్ ఫీట్స్ కానీ స్క్వేర్ యార్డ్ అని కానీ మీరు మెన్షన్ చేయకుండా ఇస్తున్నారు. అదే ఒక మిస్టేక్. సెకండ్ మిస్టేక్ ఏంటంటే ప్రీవియస్ గా వాళ్ళు షాప్ లో ఎంత రేటు మనం కలెక్ట్ చేస్తున్నాము. ఒకవేళ ప్రీవియస్ గా ఒక 500 రెంట్ వస్తుంది, ఇప్పుడు 750 రూపాయలు రెంట్ ఫిక్స్ చేస్తే అర్థం ఉంది. 500 రూపాయలు ప్రీవియస్ గా రెంట్ పే చేసినప్పుడు 250 రెంట్ ఇస్తే అది వేరే విధంగా పోతుంది కార్పొరేషన్ అంతా ఇది. దాన్ని మీరు సరిదిద్దాల్సిన కమిషనర్ గారు చెప్తున్నా. తర్వాత మార్కెట్ గురించి మీరు వేలం వేశారు, బాగా ఉంది. మార్కెట్ ప్రొసీజర్ ఆస్పెక్ట్ లో మీరు ఏంటంటే పేపర్ పబ్లికేషన్ వాటినంతా కూడా ఫాలో చేసి మంచిదే. బట్ నాకు దాని గురించి అవగాహన లేదు. పేపర్ పబ్లికేషన్ ప్రతి ఒక్క దానికి కూడా ఏలం పాటకు ఇవ్వాలా, తర్వాత కూడా మీరు ఇస్తే పేపర్ పబ్లికేషన్ బాగుంటుంది. రెండవది వచ్చి మార్కెట్ లో రూల్స్ ప్రకారం ఒక గంప కానీ ఒక షాప్ కానీ ఒక బండికి కానీ ఎంత ఉంటే మున్సిపాలిటీ ఎంత ఫిక్స్ చేస్తే దాన్నే కలెక్ట్ చేయాలి వాళ్ళు. అది ఒకటి మీరు ఫాలో చేయాల్సి ఉంటుంది. దీనిపైన అసిస్టెంట్ కమిషనర్ గారు కానీ లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరన్నా కానీ మీరు ఒక మనిషిని డిప్యూట్ చేసి వాళ్ళు దాన్ని తనిఖీ చేయాలని చూడండి. ఎందుకంటే విచ్చలవిడిగా మార్కెట్ లో 10 రూపాయలు గంప 100 రూపాయలు వసూలు చేస్తే ప్రజల్లో కూడా వాళ్ళు చాలా పీడించినట్టు వచ్చేది ఫస్ట్ మున్సిపల్ కార్పొరేషన్. కాబట్టి అది ఒకటి చేయాల్సిన బాధ్యత కమిషనర్ గారి పైన ఉంది. తర్వాత ఇక్కడ ఇంకో విషయం ఏమంటే సచివాలయం చేస్తున్నారు 48 lakhs వస్తాను మరి కనీసం ఒక 18 సచివాలయాలు ఆల్రెడీ ఉన్నాయి. మంది కూడా సార్ దగ్గర దగ్గర మోర్ దాన్ 151 ప్లేసెస్ మున్సిపల్ జాగాలు ఉన్నాయి మంది ఎక్కడ కూడా. తర్వాత ప్రతి ఒక్క డివిజన్స్ లో కొన్ని డివిజన్స్ లో ఎక్కడైతే లేఅవుట్ ఫామ్ చేసినారో అక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది. ఓపెన్ ప్లేస్ మనకి ఇచ్చున్నారు, దాన్ని మనం ప్రొటెక్ట్ చేయడం లే. దాన్ని చేసుకుంటే ఈ రెంట్ ఇచ్చే బాధ్యత సంవత్సరానికి 45 లక్షలు. ఇది కాకుండా అడిషనల్ గా అంటే we to electricity charges, we to provide the stationery and also the other material వాళ్ళకి ఇవ్వాలి. ఇవన్నీ కూడా కనీసం అంటే కూడా ఒక సంవత్సరానికి 50 నుంచి 60 లక్షల రూపాయల దాకా మున్సిపాలిటీ జనరల్ ఫండ్స్ పోతుంది అమౌంట్. ఇది ఒకటి ఉంది. అదే కాకుండా కమిషనర్ గారు నేను మిమ్మల్ని కానీ అసిస్టెంట్ కమిషనర్ కానీ ఉంటే మున్సిపల్ స్టాఫ్ అభినందిస్తున్నా. వెంటనే మీరు స్పందిస్తున్నారు అనేది బాగానే ఉంది. కానీ మున్సిపల్ ఫండ్ అదే సేమ్ టైంలో మున్సిపల్ ఫండ్ నుంచి మీరు మిస్యూజ్ చేయకుండా చూడాల్సిన బాధ్యత మీలో ఉంది. ఎలా అంటే 15 ఎఫ్సీలో వచ్చిన ఫండ్స్ ని మన రోడ్స్ కానీ వాటర్ కానీ డ్రైన్ కానీ వాటికి ఉపయోగిస్తా ఉన్నాం. ఇప్పుడు ఎలా చేస్తా ఉన్నారంటే మీరు స్టాండింగ్ కమిటీలో పెట్టే సబ్జెక్టు మీరు తీసుకున్నట్టయితే ఆర్ట్స్ కాలేజీ రోడ్డు ఎక్కడి నుంచి ఇచ్చినారు, మీరు బీసీ భవన్ కాడి నుంచి ఇక్కడ మార్కెట్ యార్డ్ ఉంది కదా, అంతవరకు వచ్చి 39 లక్షల రూపాయలు ఫిల్లింగ్ ఆఫ్ గ్రావెల్స్ ఇచ్చినారు. తర్వాత 39 లక్షలకు వచ్చేసి రోడ్డు వేయడానికి ఇచ్చారు. సుమారుగా అంటే 75-80 లక్షలు వేస్ట్ చేస్తున్నారు అమౌంట్. అది కూడా జనరల్ ఫండ్ నుంచి అడుగుతున్నారు, మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి. అది ఒక తప్పిదం. అది వచ్చి పంచాయతీ రాజ్కి సంబంధించిన రోడ్డు. అది మీరు ఆ రోడ్డు కింద మున్సిపాలిటీ డబ్బు పెడతారో నాకు అర్థం కాదు. అది ఒకటి. సెకండ్ ఆస్పెక్ట్ ఇంకోటి ఏంటంటే, మీరు ఇప్పుడు 1వ వార్డు కూడా పెట్టారు, 20వ వార్డు కూడా పూతలపట్టు ఎమ్మెల్యే గారు ఏదో అడ్డించినారు, దానివల్ల 39 లక్షలు శాంక్షన్ చేశారు. 20వ వార్డు ఏ లిమిట్ ఉంది, ఎక్కడ ఉంది, ఎవరు ఇచ్చినారు, ఏం రెస్పాన్సిబిలిటీ ఏమనేది ఒక లేకుండా పోతా ఉంది. రెండవది, ఏదైనా ఇస్తే రిక్విజేషన్ దాని గురించి పరిశీలించండి. ఏదో కాలేదంటే ఏరియా కార్పొరేటర్ దగ్గర కూడా లెటర్ తీసుకోండి, ఒక లీగల్ గా ఒక పద్ధతిగా చేయండి. ఇది ఆ విధంగా మిస్యూజ్ అవుతుంది మున్సిపల్ ఫండ్. రెండవది ఏంటంటే, పీసీఆర్ కాలేజీ కదా బస్ స్టాండ్ నుంచి వాళ్ళేమో పండ్ల వ్యాపారస్తులు ఏమో షిఫ్ట్ చేయాలనుకున్నాం. పండ్ల వ్యాపారస్తులు షిఫ్ట్ చేయాలనుకుంటే మార్కెట్ కాడ నుంచి హోల్సేల్ మార్కెట్ వచ్చి ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ గా షిఫ్ట్ చేసాం. అది బాగానే ఉంది. ఆడ ఇప్పుడు నిరుపయోగంగా ఉంది. వాడు 4 రూపాయలు 5 రూపాయలు కడతా ఉన్నారు, 50 రూపాయలు కడతారు, నాకు తెలియదు. కొన్ని ఎకరాల జాగా ఊరికే వేస్ట్గా ఉంది. ఫ్రూట్ మార్కెట్స్ అక్కడికి కావాలంటే షిఫ్ట్ చేయండి మున్సిపల్ జాగాలు. ఆ పీసీఆర్ కాలేజీ ఆల్రెడీ ఆర్ఎంబీకి సంబంధించిన రోడ్లో 10 అడుగులు సీకే బాబు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన ప్రజా ప్రయోజనాల కోసమని రోడ్డు వైండింగ్ కావాలని ఒక 10 అడుగులు తీశారు. ఆ 10 అడుగుల రోడ్డు మనం ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ కట్టేసి షాప్ నెంబర్ 1, 2, 3 వేస్తే కాలేజీ చిన్నమరెడ్డి గారు అనేది వాళ్ళు ఇచ్చింది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ ఇచ్చింది. అది పిల్లల చదువుల కోసం. పిల్లలు చదువుకునే పిల్లలు గేట్ గారు వస్తే 10th class intermediate చదువుకునే పిల్లకాయలు ఈ షాపులు గారు వచ్చే వ్యాపారాలు చేసుకుంటా పిల్లకాయలు గలాటా చేసుకుంటా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. అక్కడ షాపింగ్ కట్టడం తప్పు. ఆ షాపింగ్ కట్టడానికి 26-27 లక్షలు మున్సిపల్ ఫండ్, అది పద్ధతి లేకుండా ఉంది. నేను చెప్పేది అది ఒకటి. రెండవది వచ్చేసి మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన విషయాల్లో కొద్దిగా జాగ్రత్త పడితే బాగుంటుంది. రెండవది మీకు తెలియని విషయం, కార్పొరేషన్ అందరూ పనులు చెప్పాల్సి వస్తుంది. మేయర్ కూడా మేడం కూడా ముందు సామాన్లు అని అన్నింటిలో సంతకాలు చేస్తున్నారు. రెవెన్యూకి సంబంధించి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఆమె చేయకూడదు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏదైనా ప్రపోజల్ వచ్చింది, పీడిఎంఏ నుంచి ఏదైనా వచ్చింది, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అథారిటీ ఎమర్జెంట్గా పెట్టాలా సంతకాలు, అటువంటి ముందు ఆమోదం పెట్టి రాటిఫికేషన్ పెట్టేసుకున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క దాంట్లో ఫైనాన్షియల్ మ్యాటర్స్ లో కూడా మేయర్ ముందు ఆమోదము, ఇన్ యాంటిసిపేషన్, దాని కింద సంతకాలు చేస్తున్నారు, ఆమె పెట్టేస్తా ఉన్నారు మేడం కూడా. కానీ నేను చెప్పడం ఏమంటే ఇవంతా ఎరిగించినట్టే మమ్మల్ని కూడా మేయర్, డిప్యూటీ మేయర్ ఈ ప్రతి కార్పొరేటర్ ఎరిగించినట్టే మాతో పాటు కార్పొరేషన్ ఎంప్లాయీస్ తెలుసుకున్నట్టే. రెండవది, వాళ్ళు కూడా మన టౌన్ ప్లానింగ్ నాగేంద్ర గారు కూడా ప్రెస్ మీట్ ఇచ్చారు రోడ్ వైండింగ్ సబ్జెక్ట్ పైన, బాగానే ఉంది. మున్సిపల్ పార్క్స్ కూడా మనము తీసినాం, కోర్టు కాంపౌండ్ కడుతున్నాం. కోర్టు ఎక్కడుంది? కోర్టు ఆర్ఎండ్బి కంట్రోల్లో ఉంది. కోర్టు కట్టాలంటే డబ్బులు రాకపోతే దాని గురించి ఫైట్ చేసిన మనుషులు దేవుడు మొట్టమొదటి వాడిని మినిస్టర్ ఆచార్య పట్టుకుని అమౌంట్ అంతా వేసి కోర్టు కన్స్ట్రక్ట్ చేసినాం మాకు అవసరాని కోసం. కోర్టు కాంపౌండ్ టీఐసి కట్టాలని ఎవరు డబ్బు కట్టేది? మున్సిపల్ డబ్బులు కట్టాలా? ఒకటి టౌన్లు అన్ని కూడా కట్టమంచి వై జంక్షన్, కట్టమంచి రోడ్లో వై జంక్షన్ దాని నుంచి అప్ టు కలెక్టరేట్ అన్నప్పుడు మనము రెవెన్యూ ల్యాండ్స్, ఇది ఎండోమెంట్ ల్యాండ్స్ కట్టమంచి దగ్గర కొంత ఉంది, కొంత ఇక్కడ హై రోడ్లో కొద్దిగా ఉంది, కొట్టేసినారు. మళ్ళీ పార్క్ ఉంది, మన చైనా పార్క్ ఇది ఒకసారి పబ్లిక్ పర్పస్ పెట్టిందని మనం ఒక ట్రస్టీగా ఉండి మున్సిపాలిటీలో మనం కాపాడాల్సిన బాధ్యత. మీరు కూడా ఒకటి ఆలోచించారు. కలెక్టర్ గారు కన్నా పిలవండి, మేయర్ గారు ఉంటారు, కార్పొరేటర్స్ అందరూ ఇక్కడ మీటింగ్ పెడదాము. 100 ఫీట్ కొట్టే పరిస్థితి అనేది కుదరని పని. టౌన్లో మాస్టర్ ప్లాన్ ఉండొచ్చు, ఇప్పుడు ప్రతి వీధి కూడా 80 అడుగులు మాస్టర్ ప్లాన్ ఉంది. దానికి తగినట్టుగా మనం సార్ అడ్జస్ట్మెంట్ చేసుకుని ఏం చేయాలని ఒకటి ఆలోచిద్దాం. రెండోది మీకు తెలియదు సబ్జెక్ట్ ఏం లే, ఇప్పుడు కమిషనర్ గారు మీరు చూసారు ఆల్రెడీ. ఇప్పుడు కార్పొరేషన్ యాక్ట్ ఏం చెప్తుంది, ఎంత అక్వైర్ చేసుకోండి ల్యాండ్ పబ్లిక్ పర్పస్, ప్రైవేట్ ప్రాపర్టీని ఫోర్స్ గా మనం టచ్ చేసేదానికి లేదు, వాళ్ళని భయపెట్టి పేర్కొనేదానికి కాదు. కాబట్టి అప్పుడు చేయాలనుకుంటే కార్పొరేషన్ ఏం చేయాలా, డబ్బు కట్టాలా, వాళ్ళ కాంపెన్సేషన్ కట్టి మనం దాన్ని అక్వైర్ చేసుకోవాలి ల్యాండ్. లేదు కలెక్టర్ గారి ఇస్తే కూడా, ఈవెన్ కలెక్టర్ కూడా 80% ఆఫ్ అమౌంట్ కాంపెన్సేషన్ వాళ్ళు పే చేయకుండా వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ మనం ఎంటర్ అయ్యేదానికి లేదు. అది చట్టం చెప్తుంది కార్పొరేషన్ యాక్ట్. మీరు దాన్ని ఫాలో కాకుండా ఎక్కడ పడితే అక్కడ కొడితే మళ్ళీ రేపు ఇబ్బంది వస్తే కూడా కార్పొరేషన్ లైబుల్ అనేది ఉంది. దాన్ని ఒకటి క్లియర్గా చూడండి. రోడ్ కానీ డెవలప్ చేయాలనుకున్నాడు, ప్రజాభిప్రాయం ఏమి, దానికి ఒక మీటింగ్ పెట్టడము, అటువంటివి చేసి తర్వాత అప్రూవల్ అయిన తర్వాత మీరు రోడ్డు పైన పోండి. డైరెక్ట్ గా ప్లానింగ్ చెప్పడము, మళ్ళీ ఎమ్మెల్యే గారు ఇంకోటి చెప్పినట్టు మళ్ళీ రేపు ఇంకోటి కూడా దానికి ఫండ్స్ లేవు. నేను కూడా మేము ప్రమాణ స్వీకారం చేసి corporation mayor, deputy mayor workshop పెట్టినప్పుడు 2021 మార్చి 31, ఏప్రిల్ 1 2 డేస్ వర్క్షాప్ జరిగింది మాకు. ఫస్ట్ మేమే డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకుని గవర్నమెంట్కి ఇచ్చామన్నమాట. Nearly 125 to 150 crores అవుతుంది. దీన్ని పబ్లిక్ అమౌంట్ ఇచ్చే కొట్టాల్సి వస్తుంది. రోడ్డు ఇచ్చినా అప్పుడు ఫండ్స్ లేదు, గవర్నమెంట్ స్కీమ్స్ వదిలినారు, ఫండ్స్ లేకుండా మా ప్రభుత్వం కూడా చేయలేకపోయినాం దాన్ని. ఇప్పుడు చేసే పనులు కూడా కార్పొరేషన్ యాక్ట్ ప్రకారమే మనం లోబడి పనిచేయాలి. కాబట్టి మనం డబ్బులు కట్టించి
సార్, ఒక సబ్మిషన్ సార్, ఎక్కడ కూడా
ఇక్కడ చెప్పండి, 6 అంగుళ్ళు ఒకే దారిలో దొంగతనం చేశారు. మొత్తం రేకులు కట్ చేసి ఉండే గలాలో ఉండే డబ్బంతా.
వాళ్ళకి లెటర్ పెడతాం. ప్రెజెన్స్ కూడా కంపల్సరీ.
అదేవిధంగా ఎంఆర్ఓ గారు చెప్పండి, సచివాలయంలో విఆర్ఓ చెప్పండి, వాళ్ళు కార్పొరేటర్స్ చెప్తారు. దానికి మెమరాండం పెట్టి ఈకేవైసీ చేయించారని చెప్పాలి. మన దృష్టికి ఇవ్వాలా, కార్పొరేషన్ దృష్టికి ఇవ్వాలా, ఇస్తేనే ప్రజలందరికీ తెలుస్తుంది. ఇటవన్నీ మీరు కొంచెం చూసి చెప్పండి.
డిపార్ట్మెంట్.
ముఖంగా అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అధికార యంత్రాంగం పారదర్శకంగా యాజ్ పర్ రూల్ పొజిషన్ పనిచేస్తుంది. నోటీసులు ఇస్తాం. లీగల్ టైటిల్ ఉంటే ఖచ్చితంగా టైటిల్ ప్రకారం వెరిఫై చేసి చేస్తాం. జీవనోపాధి ఎఫెక్ట్ అవుతుందంటే ఎల్ఏకి వెళ్తాం. అంత ఈజీగా ఎల్ఏసి బుల్డోజ్ చేసే ప్రక్రియ ఉండదు. అది మాత్రం నేను ఆల్రెడీ ఏసీపీ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. Will comply with.
మంచిది సార్. రెండో Either side of the road.
నేను నాకు వచ్చాను సార్ అక్కడికి, పబ్లిక్ తో కూడా ఇంటరాక్ట్ అయ్యాను. మళ్ళీ ఒకసారి పబ్లిక్ ప్రజామోదంతోనే
అందువల్ల నేను మిమ్మల్ని కోరడం ఏమంటే, ప్రజలు ప్లస్ వచ్చి దీనికి ఒక అసోసియేషన్, హైకోర్టు రిట్ వేసినారు వాళ్ళు, మనం అందరూ కూడా కార్పొరేటర్స్, ఇప్పుడు మున్సిపల్ అథారిటీస్ అందరూ కూర్చొని ఎన్ని అడుగులు దాన్ని, ముందు హరినారాయణ గారు కలెక్టర్ ఉన్నప్పుడు దాని దగ్గర దగ్గర 80 ఫీట్ తీసుకుంటామన్నాం. మళ్ళీ మనము ఎక్కడైతే కంజెస్టెడ్ ఏరియా ఉంది, ఇప్పుడు అగ్రిమెంట్ రోడ్ 7 అడుగులే మెయిన్ రోడ్, అది యాక్చువల్ కడలూరు హైవే లాగా ఉంది, కానీ మళ్ళీ దాన్ని ఒకసారి మున్సిపల్ రోడ్గా తీసుకున్నాం. ఇవి డెవలప్ చేయాలనుకున్నప్పుడు మనం పబ్లిక్ నోట్ తీసుకుంటాము, అన్ని చేసి ఇబ్బంది లేకుండా చేద్దామని నేను మనసారా కోరుకుంటున్నా.
కన్సల్ట్ చేస్తాం సార్.
డెవలప్మెంట్ కు మేము వ్యతిరేకం కాదు, డెవలప్మెంట్ ఖచ్చితంగా జరగాల.
ఈరోజు లాస్ట్ బడ్జెట్ కన్నా ఈ బడ్జెట్ చాలా ప్రశాంతంగా జరిగింది, చాలా సంతోషం. గత ప్రభుత్వం కన్నా
బాగా జరిగింది, బాగా జరిగింది అని చెప్తానే ఉంటారు, మళ్ళీ గొడవ వచ్చేస్తారు.
ఎందుకు కడుపు వస్తున్నారు? ఇప్పటికీ ఈ 9 నెలల్లో సుమారు 11, 10 కోట్ల రూపాయలు టెండర్లు పిలిచాము, వర్క్ జరిగింది, ఇంకా డెవలప్మెంట్ జరుగుతా ఉంది. రాబోయే దీంతో కార్పొరేషన్ లో మన కార్పొరేటర్లు మిగతా వాళ్ళు అందరూ కలిసికట్టుగా మన చిత్తూరుని ఒక అభివృద్ధి చేయాలని చెప్పి మీరు కోఆపరేషన్ చేయండి. మనందరూ ఒక ఫ్యామిలీగా ఈ చిత్తూరు పట్టణాన్ని, అదేవిధంగా మా ప్రభుత్వము, మా ఎమ్మెల్యే, మీరు అందరూ కూడా వాళ్ళ దృష్టి కూడా ఏంటంటే కార్పొరేషన్ ని ఈ చిత్తూరు సుమారు 110 ఏళ్ళైంది ఈ కార్పొరేషన్ ఏర్పడి, మున్సిపాలిటీ ఏర్పడి, ఇంతవరకు ఒక 30 ఏళ్ళు బ్యాక్ పోయింది. దీన్ని చిత్తూరు తర్వాత తిరుపతి కానీ, పలమనేరు కానీ, మదనపల్లి కానీ, కుప్పం కానీ, ఇవన్నీ నగిరి కానీ ఇవన్నీ ఇప్పుడు ఏర్పడ్డాయి. సో చిత్తూరు మాత్రము ఎంతో వెనకాలపోయింది, ఒక 30 ఇయర్స్ బ్యాక్ అయింది. సో ఇప్పటికి మనము మంచి ప్రభుత్వము, మంచి వ్యక్తులు, మంచి ఎమ్మెల్యే వచ్చారు. మేమందరూ కలిసికట్టుగా మీరు మాకు అందరూ మనమందరూ ఈ కార్పొరేషన్ లో ఈ దీనికి ఈ డెవలప్మెంట్ కోసము అందరూ సహకరించండి. అదేవిధంగా అధికారులు అందరూ కూడా మంచి వ్యక్తిగా అందరూ మనం కలిసికట్టుగా ఏ విధంగా ఈ చిత్తూరుని ఒక మంచి బ్రాండ్ గా, మంచి ఒక హైటెక్ సిటీ మాదిరి మనం తయారు చేయాలని కోరుకుంటున్నాను. మీరందరూ ఈ రోజు సహకరించడానికి, ఈ బడ్జెట్ సమావేశానికి సహకరించడానికి, ఈ మీటింగ్ సహకరించడానికి నా తోటి కార్పొరేటర్, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముఖ్యంగా రోడ్ వైడింగ్ పనులు జరుగుతా ఉందంటే ఎస్ సార్ నాగేంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే సార్ వస్తానే చిత్తూరుకి ప్రతి ఒక్కరు అంటే రోడ్ వైడింగ్స్ కానీ అన్ని తీసుకురావడానికి అభివృద్ధి ముందు జరుగుతుందనేసి ఒక బ్రాండ్ లాగా మనకు నాగేంద్ర సార్ రావడం మా అదృష్టము. అదేవిధంగా చిత్తూరులో అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలనేసి ప్రతి ఒక్క కార్పొరేటర్ గారికి అందరికీ కోరుచున్నాము. సార్, ముఖ్యంగా మేము గారికి తెలియపరిస్తే కొద్దిగా చేయడం లేదు సార్. వర్కులు కానీ ఏదైనా వాటర్ సమస్య ఏదైనా అదే సార్, మీకు కానీ ఎంఈ గారికి కానీ డిఈ గారికి కానీ చెప్తా కానీ ఆ వర్క్ కావడం లేదు సార్. అవును సార్, వర్క్ జరుగుతా ఉందంటే ఏదైనా సమస్య అంటే మీ దృష్టికి ఎంఈ గారి సార్ దృష్టికి కానీ వస్తే కానీ అది జరగడం లేదు సార్. ఇప్పుడు మసీదులోకి వచ్చి ట్యాంక్స్ అలాట్ చేస్తున్నారు సార్, దానికోసం 10 సార్లు ఫోన్ చేస్తున్నారు సార్. సార్ ఇమీడియట్ గా ఎంఈ గారికి చేస్తే స్పందించి వెంటనే వచ్చింది సార్. కానీ ఆ విధంగా లేకుండా డివిజన్ సమస్య కాదు, అన్ని డివిజన్లో ఆ సమస్య ఉంది కాబట్టి ఆ సమస్య లేకుండా చూడాలనేసి, అదే కాకుండా మా 31వ డివిజన్ లో వచ్చి ఈ కార్మికుల పారిశుద్ధ్య కార్మికుల సమస్య ఎక్కువ ఉంది సార్. ఆ సమస్య కూడా చాలా 4 ఇయర్స్ గా అడుగుతా ఉన్నాము, కానీ అది ఎవరు పరిష్కరించలేకపోయారు.
సబ్మిషన్ సార్, మన కార్పొరేషన్ లో 120 members regular employees retire అయ్యారు.